అనంతపూర్కి శుభవార్త. రంగస్వామి నగర్లో ఫోర్త్ రోడ్లో వినాయకుడి భారీ విగ్రహం కూర్చోబెట్టినారు. Afreen ATP channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అనంతపురం వాళ్ళ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. వెండి చైను బహుమతిగా పొందగలరు.
సైడ్ రామా.
ఓకే, యా ఏరియా అన్నది?
ఈ నాలుగో రోడ్ రంగస్వామి నగర్ బోర్డు.
ఓకే అన్న, మీరు ఎప్పటి నుంచి కూర్చోబెడుతున్నారా స్వామిని?
20 20 సంవత్సరాల నుంచి.
ఓ, 10 సంవత్సరాల 20 సంవత్సరాల నుంచి. ఎక్కడి నుంచి తెప్పించినారా భారీ విగ్రహాన్ని?
ఈ ధ్రువ్ సింగ్ హైదరాబాద్లో.
ఓకే.
ధూల్పేటలో.
ధూల్పేటలో తెప్పించినారా?
ప్రత్యేకంగా చేపించుకున్నాం.
కొత్తగా చేపి ఎంత పడింది అన్న విగ్రహం?
విగ్రహం 2 లక్షలు, రెండు 20 లక్షలు.
2 లక్షల 20 20 దాకా పడింది.
వేలు దాకా.
ఓకే అన్న. అంటే భారీగా ఉంది అది. అనంతపూర్లో టాప్ ఎండ్ అంటే ఇదే. విగ్రహం భారీగా ఉంది. ఎన్ని ఫీట్ అన్న?
20 అడుగులు, 20 అడుగుల దాకా ఉంది.
20 అడుగుల దాకా ఉందన్న. ఓకే అన్న. అంటే దీని స్వామి ప్రత్యేకత ఏమన్నా?
స్వామి ప్రత్యేకత ప్రతి సంవత్సరం ఏదో డిఫరెంట్గా ఉండాలి చేస్తాం. పోయినసారి వచ్చి అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి టైప్లో తెచ్చినాము.
ఓకే.
ఈసారి సింపుల్గా బొజ్జ గణపతి. ఈ కలర్ కూడా ఫస్ట్ టైం అందా చేయడం.
మూడు నాలుగు రోజు ఏమన్నా అన్నదానం?
నాలుగో మంజునాథ్ క్యాటరింగ్ వారు, మహేష్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాన్ని గొప్పగా జరుగుతుంది. మీ ఛానల్ ద్వారా చెప్పండి, అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
అలా అనంతపురం ప్రజల ద్వారా మన నాలుగవ రోజు రంగస్వామి నగర్ ఫోర్త్ రోడ్ అనే వినాయకుడి దగ్గర అన్నదానం జరుగుతుంది. మన ఛానల్ తరపున అందరికీ ఆహ్వానం ఉంటుంది. వచ్చి ఎవరైనా కానీ భక్తులు వచ్చి భోజనం చేసి పాల్గొనవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే అన్నదానంకి విరాళం ఇవ్వచ్చు. స్వామి వారికైనా ఏమన్నా మీరు ఇవ్వాలనుకుంటే చందా కానీ ఇవ్వచ్చు. ఓకే.
మా అసోసియేషన్ తరపున ఈ లడ్డు వేలంపాట కాకుండా సామాన్య ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా లడ్డు లక్కీ డ్రా కూపన్ ఏర్పాటు చేసాం. ఈచ్ వచ్చి 20 రూపీస్. ఒక డ్రా, ఒక కూపన్ విజయం పొందిన వారు వెండి చైన్, 3 తులాల వెండి చైన్, అలాగే ఒక 10 కేజీ లడ్డు కూడా బహుమతిగా ఇవ్వబడుతుంది.
ఓకే. Okay, thank you. Okay.
వరసిద్ధి వినాయక మహోత్సవంలో సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా స్వామివారికి విరాళాలు ఇవ్వాలనుకున్న వారు లక్కీ డ్రా కూపన్ వద్దకు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.